Friends, welcome back to HIMABINDu'SKITCHEN. ఇవాళ మీకు స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను నుంచి 4 వారాలు కలిసి పెట్టిన వెండి వెన్నంటిని తీసుకుని కొంచెం పెరుగును వేసుకుని తోడు పెట్టుకున్నాను. ఒక 5 గంటలు దాన్ని అలా వదిలేస్తే ఈ విధంగా తయారవుతుంది. ఇలా తయారైన దాన్ని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీలోనైనా వేసుకోవచ్చండి, లేదా కవ్వంతో అయినా చిలుక్కోవచ్చు. కాకపోతే నేను జస్ట్ ఇలా హ్యాండ్తో అంటే వెన్న అనేది ఇలా పైకి వచ్చేస్తుంది. ఇలాగ వచ్చిన వెన్నంతటిని ఒక దాంట్లో కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీగడని స్టోర్ చేసి ఉంచినప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎటువంటి స్మెల్ రాదండి. మీరు ఎన్ని రోజులకి చేసినా పాడవకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఒక గిన్నెలో ఒక వెన్నంతటిని కలెక్ట్ చేసుకున్నాను. ఇందులో కొంచెం మంచినీళ్ళు వేసుకుని కడుక్కోవాలి, ఒకసారి వాష్ చేసుకోవాలి. నెయ్యి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మందంగా ఉన్న గిన్నెనే తీసుకోండి. పలచగా ఉన్న గిన్నెలు వాడటం వల్ల నెయ్యి మాడిపోతుంది అడుగున, మనకి ఫ్లేవర్ కూడా తేడా వచ్చేస్తుంది. ఇలా మందంగా ఉన్న గిన్నెను తీసుకుని వెన్నంతటిని అందులో వేసుకోండి. నెయ్యి చేసుకునేటప్పుడు ఇలా దగ్గరే ఉండి గరిటతో తిప్పుకుంటూ చేసుకుంటే మనకి చాలా మంచి నెయ్యి అనేది తయారవుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. పైకి పొంగుతున్నప్పుడల్లా ఒకసారి గరిటె పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటే అడుగున మనకి మాడకుండా మంచి నెయ్యి అనేది తయారవుతుంది. ఇలా చూడండి, ఇలా తిప్పుకుంటూ ఉండాలి. నెయ్యి అవ్వడం అనేది స్టార్ట్ అయింది చూసారా. ఇలా మనం ఒక 10 నిమిషాల్లో దింపేస్తాం అనగా కొంచెం మెంతులు వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి నెయ్యి అనేది. అది చూడండి, మనకు నెయ్యి అనేది ఎంత చక్కగా ఈజీగా ఎటువంటి శ్రమ లేకుండా తయారైపోయింది చూసారా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.